రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి, మమ్మను కాపాడినారు, సంరక్షించినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. అయ్యా, మీ కనుపాప వలె మమ్మను రక్షించినారు దేవా. ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మమ్మనందరినీ సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు కష్టాలు, శ్రమలు, బాధల మధ్య నలిగిపోతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు ఎదురయ్యే కష్టాలను, శ్రమలను, బాధలను మీరు దూరపరచండి దేవా. దుఃఖాన్ని తొలగించండి దేవా. వారి స్థితినంతటినీ మీరు మార్చండి అయ్యా. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల కనికరం చూపమని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది ప్రియులు ఉద్యోగం కోల్పోయినామని బాధపడుచున్నారు దేవా. కుటుంబ పోషణ కష్టమవుతుందని ఎంతగానో కృంగిపోతున్నారు. వ్యాపారంలో ఫలానా వ్యక్తులను బట్టి మోసపోయిన వారిమిగా ఉన్నామని, నష్టాల పాలైనామని, పడిపోయిన స్థితిలో ఉన్నామని బాధపడుతున్నారు. అయ్యా, కుటుంబంలో భర్తను బట్టి బాధ, భార్యను బట్టి బాధ, నెమ్మది లేకుండా జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. కుమారుడు కుమార్తె చెప్పిన మాట వినడం లేదని, వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారని ఎంతో మంది తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు దేవా. అయ్యా, ఈ విధంగా ప్రభా బిడ్డలందరూ శ్రమ వెంబడి శ్రమ, కష్టం వెంట కష్టం, ఇలా బాధల మధ్య కృంగిపోతుండగా, నెమ్మది లేని స్థితిలో ఉంటుండగా, సంతోషం లేక బ్రతుకుతుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. కష్టాలను దూరపరచండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మేము చేసే ప్రార్థనలు వృధా కాకుండా సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మా మొరలకు మీరు చెవి యొగ్గండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి సమస్యలు, కష్టాలు, కొరతలు తీరని స్థితిలో ఉంటున్నాయని, ఇంకెంతకాలం ప్రార్థించాలి, ఎంతని మొరపెట్టాలి అని ఎంతగానో బాధపడుచుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ప్రవ్వా ఓపికతో విసుగక నిత్యము ప్రార్థించే మనసును మా అందరికీ అనుగ్రహించండి దేవా. మా ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది విశ్వాసులు శ్రమల గుండా, బాధల గుండా, కష్టాల గుండా వెళ్తున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి విశ్వాసాన్ని వృద్ధిపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కష్టాలను, సమస్యలను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, వారి కష్టాలు, శ్రమలు, బాధల విషయమై మీ మీద ఆధారపడి మీకు మొరపెట్టే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు శోధనలో పడిపోయే వారిగా ఉంటున్నారు. అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు. దయచేసి ప్రతి బిడ్డ అనుభవించే బాధలన్నింటినీ మీరు దూరపరచండి దేవా. అయ్యా, మీరు హృదయపూర్వకంగా నరులకు విచారములను, బాధలను, కష్టాలను కలగజేసే దేవుడో కాదు ప్రవ్వా. ఒకవేళ మీరు బాధ పెట్టినను మరలా మీ కృపా సమృద్ధిని బట్టి జాలిపడే దేవుడోగా, క్షమించే దేవుడోగా, నిత్యము మీ బిడ్డల్ని భద్రపరిచి రక్షించే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంకా ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా ఎందరైతే బిడ్డలు రకరకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో, ఆటంకాలకు గురవుతున్నారో, మోసాల పాలవుతున్నారో, లోకస్తుల చేత నిందించబడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఇబ్బందికర పరిస్థితి నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి శోధనను జయించే కృపనివ్వండి దేవా. ప్రతి కష్టాన్ని, బాధను ఎలా జయించాలో, ఏ విధంగా వాటి నుండి విడుదల పొందాలో వాటన్నిటిని తట్టుకుని ధైర్యంగా నిలబడే బిడ్డలుగా ప్రతి ఒక్కరికి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా కుటుంబాలను మీరు భద్రపరచండి దేవా. మా కుటుంబంలో ఉండే చీకటిని తొలగించండి తండ్రి. బాధలను, కష్టాలను దూరపరచండి దేవా. పేదరికం నుండి మమ్మను కాపాడండి దేవా. సర్వ సమృద్ధిని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి పనిని మీరు సఫలపరచండి దేవా. మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్తము బాగుగా చేసే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంకా ఎందరైతే ప్రవ్వా రకరకాల పరిస్థితుల్ని బట్టి దుఃఖపడే వారిగా ఉంటున్నారో అలాంటి వారిని మీరు ఓదార్చండి దేవా. అయ్యా, నీ బిడ్డల్లో కలిగే దుఃఖాన్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఆదరణ ఓదార్పు లేక పడి ఉన్న స్థితిలో బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ గొప్ప స్వస్థత కార్యాన్ని బిడ్డల పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రవ్వా వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు దూరపరచండి తండ్రి. అయా, నీ బిడ్డలకు గొప్ప సహాయం దయచేయండి ప్రవ్వా. అయా, వారి ప్రయత్నాలను మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎందరైతే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక ఎంతగానో బాధపడే స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కష్టాలను బట్టి నలిగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా, కృంగిపోతున్నారు తండ్రి, శ్రమను బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అయ్యా, బలహీన స్థితిలో ఉంటున్నారు తండ్రి. దయచేసి బిడ్డలందరినీ బలపరచండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు కేవలం మిమ్మునే ఆశ్రయిస్తుండగా, మీకే మొరపెడుతుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సహాయం కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి శ్రమలలో నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. దాగుచోటుగా మీరుండండి దేవా. అయ్యా, శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను, అతను విడిపించి అతని గొప్ప చేసేదను అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా శ్రమలలో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అత్యధికంగా బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కీడు చెయ్యి వారి చేతిలో నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఆటంకాలు కలిగించే వారి నుండి బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి మీ హృదయానుసారులుగా జీవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి పట్ల న్యాయం జరిగించండి దేవా. బిడ్డల్ని మీరు హెచ్చించండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే అంధకారంలో జీవిస్తున్నారో, అన్యులుగా మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దుష్టత్వం నుంచి విడిపించండి దేవా. భక్తిహీనుల నుండి మీరే వారిని కాపాడండి దేవా. అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా, అపనమ్మకస్తులుగా, అవిధేయులుగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు మార్చండి దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీ వైపుకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే దేవా భవిష్యత్తును గురించి చింత కలిగి భారం కలిగి ఉంటున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రేపటి దినమున ఏమి తినాలి, ఏమి సంపాదించాలి, ఏమి ధరించాలి, ఎలా కూడబెట్టాలి, ఏవేవి సమకూర్చుకోవాలి అని ఎన్నో రకాల చింతలను కలిగి జీవిస్తుండగా అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి చింతను మీరు తీర్చండి దేవా. అన్యజనుల వల్లే ప్రతి విషయమై చింత భారం కలిగి ఉండకుండా పరలోకపు తండ్రివైన మీ వైపు చూసే కృపనివ్వండి దేవా. సహాయం చేసే తండ్రివైన మిమ్మును ఆశ్రయించే మనసును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
భవిష్యత్తులో రాబో దినములలో సర్వ సమృద్ధిని మీ ద్వారా పొందుకొనున్నట్లుగా మీరే మమ్మల్ని సిద్ధపరచుమని వేడుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, రకరకాల భయాల మధ్య జీవిస్తున్న వారి భయాలను మీరు తొలగించండి దేవా. అయ్యా, మీ బిడ్డల్ని మీరు ధైర్యపరచండి దేవా. వారి చేతిని మీరు పట్టుకోమని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడు తండ్రి. ఎందరైతే శత్రువులను బట్టి బాధపడుచున్నారో, ఎందరైతే ప్రవ్వా రకరకాల ఆటంకాలను అపాయాలను బట్టి బాధపడుచున్నారో, భయపడుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరికీ మీరే తోడయుండి సహాయం చెయ్యండి దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే ప్రార్థన అవసరతల మధ్య ఉంటున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు, బాధలు ఎలాంటివైనప్పటికీ వాటన్నిటినీ తీర్చగలిగే శక్తి గల దేవుడవైన మీకే మొరపెడుతున్నాం దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రియులను మీరు దీవించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా అందరికీ మెలకువ కలిగి ప్రార్థించే మనసును అనుగ్రహించండి దేవా. సోమరులంగా నిద్రమత్తులంగా మేముండకుండా సహాయం చెయ్యండి. అనేక అంశాల కొరకు, అక్కరలు, కొరతల కొరకు, బాధల కొరకు భారంతో కన్నీటితో మీ పాదాల వద్ద సాగిలపడి వేకువనే మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా ఈ సహవాసాన్ని మీరు దీవించండి దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఇట్టి సహవాసాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సహవాసంలో నమ్మకంగా పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను భద్రపరచండి దేవా. బిడ్డలందరికీ కావలసిన క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని, బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రనివ్వండి దేవా. ఈ రాత్రి మీరే బిడ్డలకు తోడయ్యుండండి దేవా. వారి గృహాల చుట్టూ, పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారికి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. God bless you.